రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది vestige అగ్రి ప్రొడక్ట్స్. వరి పంటకి ఏ విధంగా ఎరువుల్లో కలిపి వాడుతున్నారో ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. agri humic granules ఇవి ఒక ఎకరాకి 3 ట్రక్కులు ఎరువు ఎంత సారాన్ని ఇస్తుందో అంత సారవంతమైనది agri humic granules. ఇవి ఎలాంటి కెమికల్ ఉండదు. భూమికి మంచి సారాన్ని ఇవ్వడంతో పాటు భూమిలో లూజ్ అవ్వడం కానీ, అదేవిధంగా మొక్క గ్రోత్ రావడానికి కానీ, అధికంగా పిలకలు రావడానికి ఇది సహాయం చేస్తుంది.
ఈ ప్రొటెక్ట్ అని మనకి రోగాలు రాకుండా కదా అది.
ఇక్కడ చూపిస్తున్న ప్రొడక్టు vestige అగ్రి ప్రొటాక్.
ఓ
ఈ అగ్రి ప్రొటాక్ అనేది ఎలాంటి తెగుల్ని, చీడల పీడల్ని రానివ్వకుండా మనం వేసే fertilizer లో కలిపి కనుక వేసుకున్నట్లయితే భూమిలో ఉండే శిలీంధ్రాలని, అదేవిధంగా ఏరుకుళ్ళు తెగులు, ఇలాంటివి ఎలాంటి తెగుల్ని రానియకుండా కాపాడే గుణం దీనికి ఉంటుంది. అందువల్ల దీన్ని ఈ గుళికలు ఈ కాంప్లెక్స్ ఎరువులతో కలిపి వాడుతున్నాడు ఈ రైతు. ఈ అగ్రి ప్రొటాక్ అనేది మొక్కకి ఇమ్యూనిటీ పవర్, అంటే వ్యాధి నిరోధక శక్తిని తట్టుకునే శక్తిని పంటకి ఇవ్వడం జరుగుతుంది.
అయిపోయినా చూడు, ఇంకేమైనా ఉన్నాయా డబ్బాలు? అవి తీసి వేసేసా మొత్తమా?
అదేవిధంగా దాంతోపాటు agri-82.
ఓకే ఓకే ఓకే.
ఈ agri-82 ఎందువల్ల వాడాలంటే మనం వేసే ఈ fertilizer డిఏపి కానివ్వండి, 20-20-0-13 కానివ్వండి, 14-35-14, 3-19, 3-15 ఇట్లాంటి కాంప్లెక్స్ ఎరువుల్లో సల్ఫర్ అనే పదార్థం ఉండటం వల్ల, ఉదాహరణకి మనం ఎకరాకి ఒక 50 కిలోలు బ్యాగ్ వేసినట్లయితే దాంట్లో ఒక 20 నుంచి 25 కిలోల వరకే మొక్క తీసుకుంటుంది.
ఇవి 5-6 కేజీలు ఇవి. దీంట్లో తిరుపతిలో ఆ agri-82 అది పోసి మొత్తం
రిమైనింగ్ అలాగే ఆ పార్టికల్స్ ఆ భాగాలు అనేటివి అట్లే భూమి మీద ఉండిపోవడం వల్ల భూమి నిస్సారం అవుతూ ఉంది.
తీయలేలే,
ఈ agri-82 ఒక ఎకరాకి 160 నుంచి 200 ml ఇసుకలో కలిపి మనం వేసే fertilizer కలిపి వాడుకున్నట్లయితే అధికంగా ఎరువులు వేయడాన్ని తగ్గించుకోవచ్చు.
బాగా గట్టిగా పోసేసాయి. మూడు పోయి
ఇది మొత్తం కరిగి మొక్కకు అందేలా చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకు అధికంగా ఎరువులు వేసేదాన్ని మనం కొంచెం సేవ్ చేసుకోవచ్చు. మొక్క గ్రోత్ మంచిగా ఉంటుంది, పిలక రావడానికి మంచి దోహదం చేస్తుంది. ఈ agri-82 నత్రజని వాడకాన్ని కూడా తగ్గిస్తుంది.
పండుగ బాగున్నట్టుందా
మనం అధికంగా యూరియా వేయడం వల్ల చీడపీడలు రావడంతో పాటు అదేవిధంగా మొక్క ఎక్కువ గ్రోత్ వచ్చి పంట పడిపోయే స్టేజీకి తీసుకొస్తుంది. అప్పుడు అధికంగా ఎక్కువ స్ప్రేలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ agri-82 వాడడం వల్ల మరి మొక్క గ్రోత్ మంచిగా రావడం వల్ల fertilizer ని తగ్గించుకునే అవసరాన్ని ఈ agri-82, agri humic granules, agri protack, అదేవిధంగా కాంప్లెక్స్ ఎరువులు అదేవిధంగా యూరియా.
ఇదంతా మొత్తం కలిపేసి దాంట్లో కలుపు, మొత్తం మూడు కలుపు, అర్థమైందా? అందులో పక్కన పోసి.
వీటిని ఎలా కలపాలంటే ఫస్ట్ కాంప్లెక్స్ ఎరువుల్ని మిక్సింగ్ చేసుకోవాలి.
ఆ గుళికలు కాదులే, ఏ కంపెనీ
20-20-0-13 కానీ డిఏపి కానీ వేసి దాంతోపాటు యూరియా మిక్సింగ్ చేసుకోవాలి. ఒక ఎకరాకి 5 కిలోల ఇసుక తీసుకొని ఆ ఇసుకలో agri-82 first కలపాలి.
ఇవే వస్తాయి అందుకు కదా
ఎకరాకి 160 నుంచి 200 ml వరకు.
ఈ ప్యాకెట్లే వస్తాయి ఆఖరికి.
ఎన్ని ఎకరాలు అయితే అన్ని 160 ml.
మొత్తం ఇప్పుడు కలిపేసి
ఇవి కలిపిన తర్వాత ఈ గ్రాన్యువల్స్ అనేటివి ఈ కాంప్లెక్స్ ఎరువుల్లో వేయాలి. వేసిన తర్వాత ఈ agri-82 అనేది ఈ ఇసుకలో కలిపిన దాన్ని మొత్తం దాంట్లో వేసి 1కి 2 సార్లు మొత్తం మిక్సింగ్ చేయడం వల్ల ప్రతి ఒక్క పార్టికల్స్కి ఆ డిఏపి కానీ యూరియా కానీ మొత్తానికి అది అబ్జార్బ్ చేసుకుంటుంది.
ఇప్పుడు DAP, urea, agri 82, protect ఇవన్నీ కలిపాం.
ఈ అబ్జార్బ్ చేసుకోవడం వల్ల మనం fertilizer భూమి మీద వేయడం వల్ల ఈజీగా కరిగి మొక్కకు అందేలాగా చేస్తుంది.
అది లెక్క.
Thank you అండి. She wealth.
ఏం తిరుపాల చూసావా కలిపింది? ఏమే?